రేపు మధ్యాహ్నం దాటిన తర్వాత కుంభరాశి వారికి చీకొట్టిన వాళ్ళే కాళ్ళ దగ్గరికి వస్తారు. జీరో నుంచి మీరు హీరోగా ఎదగబోతున్నారని చెప్పవచ్చు. అయితే కొన్ని రకాల సమస్యలు, బాధల నుంచి నిరంతరం బయటపడాలని ప్రయత్నిస్తున్న మీకు బయటపడతారనే శుభవార్తగా మీకు చెప్పవచ్చు. ఒక అదృష్ట దేవత మీ జీవితంలోకి, మీ ఇంట్లోకి రాబోతుంది. ఈ యోగం వల్ల మీ తలరాత అనేది పూర్తిగా మారబోతోంది. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశాలు కూడా లేకపోలేదు. సమాజంలో పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి. కోర్టు తగాదాలకి సంబంధించి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన ఒక స్త్రీ మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. మీపై రాళ్ళు వేసిన చేతులతోనే పువ్వులు అనేవి వేయించుకోబోతున్నారు. ఆ స్త్రీ పశ్చాత్తాపంతో మీ కాళ్ళు మొక్కుతుంది, క్షమించమని వేడుకుంటుంది. నలుగురిలో మిమ్మల్ని చీత్కరించిన వాళ్ళు ఇప్పుడు క్షమించమని వేడుకుంటారు. వారికి తగిన గుణపాఠం ఆ భగవంతుడే నేర్పించాడు. మీ ఎదుగుదల చూసి ఇక ఆ స్త్రీ తలదించుకోక తప్పదు. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.